సుబ్బారావు గారు, సుబ్బారావు నమస్తే అండి. ముగ్గురు ముగ్గురు ఐపీఎస్ అధికారుల వేటు విషయానికి వచ్చినప్పటికీ ఈ వే వేటు అనేది ఓన్లీ సస్పెండ్ గానే కొనసాగిద్దా? ముందు ముందు దీని మీద క్రైమ్ కేసులు కూడా నమోదవుతాయి అంటున్నారు. ఇంకా కొంతమంది దీంట్లో అప్రూవల్గా మారే సందర్భం కనబడుతున్నాయి. ఈ కేసు ఎటు మలుపు తిరిగిద్దంటే ఏమంటారు?
ఇక్కడ ఒకటండి, జెత్వానీని రెకీ కండక్ట్ చేసి ఒక అంతర్జాతీయ తీవ్రవాదిలాగా ఇక్కడి నుంచి ఫ్లైట్ లో వెళ్ళిపోయి ఫిర్యాదు ఇవ్వకుండానే ఫిర్యాదు ఇవ్వకుండానే రెండో తారీఖు ఫిర్యాదు ఇస్తే ఒకటో తారీఖు ఫ్లైట్ లో వెళ్ళిపోయిన సంఘటనలు ఇవన్నీ చూస్తే దీంట్లో ఒక మాఫియా సెటిల్మెంట్ ఆనాడు ఉన్నటువంటి అధికార పార్టీ పోలీసులు కలిసి జిందాలకు చేశారనేది స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే.
అంతేకాకుండా ఆమెను అరెస్ట్ దగ్గర నుంచి చర్చి వారెంట్ దగ్గర నుంచి చట్టబద్ధమైన అన్ని అంశాలను ఉల్లంఘించి ఆమె యొక్క ప్రాథమిక హక్కులను హరించి వేశారు, రాజ్యాంగ హక్కుల్ని. అంతేకాకుండా ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత కూడా నిర్దేశించిన సమయంలో న్యాయస్థానంలో పెట్టలా, ఆమె దగ్గర స్వాధీనం చేసుకుని ఏ వస్తువులు న్యాయస్థానంలో పెట్టలా, పోలీసు కస్టడీకి తీసుకొని రాత్రి పన్నెండు గంటల వరకు ఆ విచారణతో సంబంధం లేని కాకినాడలో డిఎస్పీగా పనిచేస్తున్న హనుమంతరావు అనే అతను తీసుకొచ్చేసి ఆయన అయితే వేధింపుల్లో ఎక్స్పర్ట్ అని చెప్పేసి అని రాత్రి పన్నెండు గంటల వరకు తీసుకెళ్లి వేధించారు. ఆమెకి మెన్సెస్ అయితే ప్యాడ్స్ కూడా ఇవ్వలేదని ఆమె చెప్పిన ఆవేదన చూసిన తర్వాత వీళ్ళ క్రూరత్వం ఎంతో అర్థమైపోయింది. అంతేకాకుండా అసలు ఇక్కడ చాలా స్పష్టమండి, ఏదైతే జత్వాని చాలా స్పష్టంగా చెప్పింది ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. ఆమె చెప్పింది ఏంటంటే, మేము మహారాష్ట్రలో ముంబైకి రెండు వేల ఇరవైలో వచ్చాము, వాళ్ళు చెప్పినటువంటి ఫేక్ డాక్యుమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో తయారు చేయిందన్నారు. మరి మేమున్న ముంబై అడ్రస్ రెండు వేల ఇరవైలోది రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళకి ఎలా వచ్చింది? కాబట్టి ఇది పోలీసులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కలిసి కుట్రతో చేశారని చెప్తున్నారు. పాపం వెంకటరెడ్డి గారు చాలా బాధతో చెప్తూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఇదంతా చేస్తాడని చెప్పేసి అని. అయా కుక్కల విద్యాసాగర్ ఎవరు? రెండు వేల పద్నాలుగులో మీరు వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఆయన ఎఫిడవిట్ లో ఆయన మీద పదిహేడు క్రిమినల్ కేసులు ఉన్నాయని ఆయన రాసుకున్నాడు. ఆయన చేత కంప్లైంట్ ఇప్పిస్తారా? ఆయన యొక్క భూమిని వేరే వాళ్ళు వచ్చేసి వీళ్ళ ఇంటికి వచ్చాట పాపం జత్వాని బాంబే నుంచి కుక్కల విద్యాసాగర్ ఇంటికి వచ్చి గేట్ దగ్గర నుంచి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వా, లేకపోతే నిన్ను బదనాం చేస్తావని అంటారా? సాధ్యమేనా? ఆ రోజు అధికార బలం, అంగబలం, ధనబలం నీకుంటే ఒక మహిళ వచ్చి నీ ఇంటి ముందు గొడవ చేస్తా. ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితంగా జరిగి జిందాల్ యొక్క అక్కడ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ముంబైలో నమోదు చేయాలి. హైకోర్టు వెళ్ళి ఆదేశాలు తెచ్చుకుంది. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ నమోదు కాకుండా చేయడానికి జిందాల్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డితో ఉన్న సంబంధాలను పెట్టుకొని ఏ రాష్ట్రంలో నాకు అనుకూలంగా చేస్తారని చూసుకొని ఈ రాష్ట్రానికి వచ్చి పడ్డాడు. ఆ మాఫియా సెటిల్మెంట్ ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. దాని ప్రకారం ఐపీఎస్ లో ఉన్నవాళ్ళు వీళ్ళు వాళ్ళ పావులు చేతిలో పావులుగా ఉన్నారు. నిన్న మీరు ఒకటి అడిగారు, ఐపీఎస్ లో ఎందుకు అవుతున్నారు ఇలాగా అని చెప్పేసి అడిగారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చిందండి. ఆ జీవో ఏంటంటే ఆల్ ఇండియా సర్వీస్ కు సంబంధించిన అధికారుల యొక్క యాన్యువల్ అప్రైజల్ రిపోర్టుని యాక్సెప్టింగ్ చేసే అధికారి ఎవరంటే రాష్ట్ర ముఖ్యమంత్రి. వీళ్ళ జుట్టుని వారి చేతుల్లో పెట్టుకున్నాడు. అందుచేత ఈ అధికారులందరినీ కూడా ఆటాడించాడు. మీ యాన్యువల్ రిపోర్ట్ మీద యాక్సెప్ట్ చేస్తూ నేను సంతకం పెట్టకపోతే మీకు ఉద్యోగాలు ఉండవు, మీకు నష్టం జరుగుతుందని బెదిరింపులు చేశారు.
ఓకే,
కొంతమంది తలొగ్గారు, తలొగ్గిన వాళ్ళు అనుభవిస్తా ఉన్నారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఐఏఎస్ లో ఐఆర్ఎస్ అనే పరిస్థితికి వెళ్ళిపోయారు, ఐపీఎస్ లో జేపీఎస్ లుగా మారిపోయారు.
ఓకే,
న్యాయస్థానాలు మొట్టికాయలు వేసినాయి, ఐఏఎస్ లకైతే శిక్షలు వేసినాయి. చివరికి మీ మొహాలు చూడటానికి కూడా మాకు ఇబ్బందిగా ఉందని న్యాయమూర్తులు అనే దౌర్భాగ్య పరిస్థితికి ఐఏఎస్లు ఈ రాష్ట్రంలో వచ్చారు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ లాంటి వాడిని ఈ కోర్టుకి పిలిచేసి నీకు చట్టాల గురించి తెలియదు, మీరు సరిగా చట్టబద్ధంగా వ్యవహరించలేదు, రాజ్యహింసకు పాల్పడుతున్నారు, మీరు వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి చదవమని దేశ చరిత్రలో డీజీపీని, ఆంధ్రప్రదేశ్ డీజీపీని కోర్టుకు తీసుకొచ్చి సెక్షన్ చదివించిన చరిత్ర ఆనాటి పాలకులు చేసిన ఘనకార్యాల్లో భాగంగా మనం గుర్తించాలండి.
ఓకే,
ఇప్పుడు కూడా చాలా స్పష్టం. ఇప్పుడు suspension is not a punishment. ఇందాక వెంకటరెడ్డి గారు చెప్తున్నారు వీళ్ళు వచ్చేస్తారు బయటకు వచ్చేస్తారు అది ఇది అని చెప్పేసి, మరి ఎలా చెప్తున్నారో తెలియదు. అలానే శ్రీలక్ష్మి గారు కేసులోంచి నిర్దోషిగా వచ్చిందంటున్నారు. ఇంకా ఆ కేసులే చాలా, జగన్మోహన్ రెడ్డి కేసులోనే ముద్దాయి, అది ఇంకా వాదన జరగలేదు, విచారణ ప్రారంభం అవ్వలేదు, సుప్రీంకోర్టు హైకోర్టు చెప్తూ ఉన్నాయి. మరి ఈయనకి ఎలా తెలిసిందో, కళ్ళ ఏమైనా వచ్చిందో నాకు తెలియదు. కానీ శ్రీలక్ష్మి నిర్దోషిగా ఏం బయటికి రాలేదు, బెయిల్ మీద వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఏం నిర్దోషిగా బయటికి రాలేదు, బెయిల్ మీద వచ్చారు. విచారణ జరిగిన తర్వాత దోషులు నిర్దోషులు న్యాయస్థానం తెలుస్తుంది.
మీరు మీరు చెప్పినట్టు సుబ్బారావు గారు, మీరు చెప్పినట్టుగానే మీరు చెప్పినట్టుగానే ఎవరైతే ఆ ఎక్స్పర్ట్ ఎవరైతే ఒక అధికారిని పిలిపించి, ఎవరైతే టార్చర్ చేయగలటువంటి అనుభవం ఉన్నటువంటి అధికారిని పిలిపించి జత్వానీని హింస పెట్టారో, అదేంటంటే విచిత్రం, వరుసగా ఐదు రోజులు బంధించి ప్రతిరోజు సాయంత్రమే జరిగిద్దండి ఆమెకి ఇంట్రాగేషన్.
రెండోది ఇక్కడ ఏంటంటే సస్పెన్షన్ పనిష్మెంట్ కాదు.
ప్రతిరోజు సాయంత్రం మొదలు పెడతారు.
పన్నెండు గంటల రాత్రి పన్నెండు గంటల వరకు అండి.
అదేందో ఆ టైం ముహూర్తం ఏందో కానీ ప్రతిరోజు సాయంత్రం ఇంట్రాగేషన్ మొదలు పెడతారు ఆమెని.
అవును, ఇక్కడ ఇంకోటండి, ఇంతటితో ప్రభుత్వం ఊరుకోదు. ఎందుకంటే అది డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేరు, క్రిమినల్ ప్రాసిక్యూషన్ వేరు. జత్వాని ఇచ్చిన కంప్లైంట్ లో చాలా స్పష్టంగా చెప్పిందామా, అవి ఎవరెవరి పాత్ర, ఈ ముగ్గురు ఐఏ ఐపీఎస్ల పాత్ర ఏంటో చాలా స్పష్టంగా రాసిందండి ఆమె. కాబట్టి వీళ్ళు కూడా దాంట్లో ముద్దాయిలే. ఎందుకంటే ఏదైనా కానీ పది సంవత్సరాలకి మించి శిక్ష పడే తప్పుడు నేరాలు, తప్పుడు డాక్యుమెంట్లో భాగస్వామి వాళ్ళు అదే నేరానికి తగ్గట్టుగా శిక్ష పడుద్ది.
ఓకే,
ఇప్పుడు దీంట్లో కూడా ఇప్పుడు పెట్టిన సెక్షన్లో పన్నెండు సెక్షన్లో కూడా ఒక సెక్షను పది సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు శిక్ష పడే నేరం ఉంది. కాబట్టి దీంట్లో ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వవలసిన అవసరం లేదు.
ఓకే,
అంతేకాకుండా సస్పెన్షన్ ఆర్డర్లో కూడా ఒకటి స్పష్టంగా రాశారు. ముప్పై ఒకటో తారీఖునే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగునే ఎవరైతే పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ ఐపీఎస్ అధికారుల్ని సీఎంఓ ఆఫీస్కి పిలిచి ఆదేశాలు ఇచ్చారు.
మరుసటి రోజు టికెట్లు తీశారు. ఇవన్నీ స్పష్టంగా రికార్డింగ్. అంతకన్నా ఏంటంటే ప్రమాదకరం, ఈ ఐపీఎస్ అధికారుల్లో ఒక అధికారి అప్రూవర్ గా మారిపోయాడు.
ఎస్
అరగంట సేపు రికార్డ్ అయిపోయింది, అది వీడియో రికార్డింగ్, అది రికార్డ్ అయింది.
ఓకే ఓకే మాట్లాడదాం,
ఈ రోజున దీని వెనకున్నటువంటి పెద్ద త్రిమింగళాలు ఎవరు, వీళ్ళందరూ కూడా ఈ కేసులో ముద్దాయిలుగా జైలుకి వెళ్ళబోతున్నారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి సార్.
మాట్లాడు.